వివాహ విషయంలో మోసాలకు కానీ అబద్ధాలకు కానీ తావుండకూడదు. ఒకసారి ఒక అబద్ధం ఆడామనుకోండి, సరే అప్పటికి అది సరిపోతుందేమో, కానీ వివాహ విషయంలో అబద్ధం ఆడితే జీవిత పర్యంతం ఇరు కుటుంబాల్లో కూడా ఆ నెగటివ్ ఆలోచన అలాగే ఉండిపోతుంది. ముఖ్యంగా మనం ఇప్పుడు ఎన్నో విషయాలను చూస్తూ ఉన్నాం. అలా చూస్తున్నప్పుడు కొంతమంది అబ్బాయిలు వివాహానికి పనికి రాకుండా వివాహాలు చేసుకోవటం అన్నది చాలా చాలా విచారించతగినటువంటి విషయం. యథార్థమైనటువంటి సంఘటన ఏంటంటే, వాళ్ళు వివాహానికి పనికిరారు అని తెలిసి ఆ మేల్ ఈగోయిజం ఏం చేస్తుంది, అమ్మాయిలని రాచి రంపాన పెట్టడం, సాడిస్టులుగా బిహేవ్ చేయటం, ఎవరికైనా చెప్తుందేమో అని గృహ హింస చేయటం, ఇలాంటివి చేస్తూ వాళ్ళని వాళ్ళలో ఉన్నటువంటి తప్పుని కప్పుపుచ్చుకునేటటువంటి ప్రయత్నాలు ఎంతోమంది చేస్తున్నారు. డైవర్స్ కేసులు కూడా చెప్పుకోవడానికి కూడా వాళ్ళు బాధపడుతున్నారు. డైవర్స్ ఇవ్వరని, వాడు వివాహానికి పనికిరాడన్న సంగతి తెలిసినప్పటికీ కూడా మ్యూచువల్ కన్సర్న్లో వాళ్ళు విడాకులు తీసుకుంటున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. మేము ఎంతోమందిని అడుగుతూ ఉంటాం, మీరు మెడికల్ సర్టిఫికెట్స్ ఏమైనా ప్రొడ్యూస్ చేశారా అని. లేదండి, వాళ్ళు ఎందుకు ఇస్తారు, అలా ఇస్తే కనుక మళ్ళీ మనకి చాలా సమయం పడుతుంది కదా అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఒక చిన్న ఉదాహరణ అండి. ఒక అమ్మాయి చక్కగా ఒక పెద్ద బ్యాంకులో ఆఫీసర్గా పనిచేస్తూ ఉంది. చాలా అందంగా ఉంటుంది అమ్మాయి కూడా. అలాంటి అమ్మాయికి సంబంధం వాళ్ళే వచ్చి మేము ఫ్లైట్లలో తప్పితే తిరగమని చెప్పి రాను పోను ఫ్లైట్ ఛార్జీలు అమ్మాయిల వాళ్ళ చేతే ఇప్పించుకొని మాకు కొన్ని కోట్ల టర్నోవర్ ఉన్నటువంటి కంపెనీ ఉందని, దానికి నువ్వే హెడ్, నువ్వు ఏ కారులో వెళ్ళాలంటే ఆ కారులో వెళ్ళిపోవచ్చు అంటూ వివాహం చేసుకొని అత్తవారింటికి తీసుకెళ్ళిన తర్వాత ఆమెని ఒక ఖైదులా చేశారు. ఉద్యోగంలో చేరటానికి లేదు, నలుగురితో మాట్లాడటానికి లేదు, అసలు ఒక రకమైనటువంటి బందీగా అమ్మాయిని నాలుగు గోడల మధ్య అట్టే పెట్టారు. పైగా భార్యాభర్తలు కూడా విడివిడిగా రూముల్లో పడుకునేవారు. ఇక వివాహం ఎందుకండి చేయటం? అబ్బాయికి బుద్ధి లేదు సరే, చిన్న వయసులో ఉన్నాడు, తల్లిదండ్రులకి ఏమైపోయిందండి బుద్ధి? అయ్యో, ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేస్తున్నామే అన్నటువంటి కొంచెమైనా ఇంగిత జ్ఞానము, బాధ ఉండాలి కదా. ఒక జీవితాన్ని మనం నాశనం చేస్తూ ఉంటే మనం కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాం కాబట్టి అలాంటప్పుడు ఆ పాపం అనేది మన ఖాతాలో వచ్చి పడుతుందా లేదా? అయినా అలా ఆలోచించే వాళ్ళైతే ఇంత మొదలష్టప్పని ఎందుకు చేస్తారు చెప్పండి? ఆ అమ్మాయి మళ్ళీ ఆ ఉద్యోగం తెచ్చుకోవడానికి ఎంత తాపత్రయపడి, ఎంత దొంగచాటుగా వాళ్ళ మేనమామ చేత ఫోన్లో మాట్లాడించుకొని మళ్ళీ పర్మిషన్ తీసుకొని జాయిన్ అవ్వాల్సి వచ్చింది. వాళ్ళకు ఒక్క పైసా ఆదాయం లేదు, వాడు ఉద్యోగం చేయడు, పెళ్లికి పనికిరాడు. ఇంత అబద్ధమా? ఏదో చిన్న విషయంలో అబద్ధం ఆడినా సరే, కానీ ఇంత పెద్ద అబద్ధాలాడి ఇంకొకరి అమ్మాయి జీవితాన్ని నాశనం చేసేటటువంటి హక్కు, స్వేచ్ఛ ఎవరిచ్చారండి వాళ్ళకి?
అసలు మనం ఎటు వెళ్ళిపోతున్నాం? ఒక రకంగా ఇలాంటి కేసులు చూసే కదా కొంతమంది అమ్మాయిలు వివాహం అంటే భయపడిపోతున్నారు. స్నేహితులు అన్న తర్వాత అన్నీ పంచుకుంటూ ఉంటారు, మంచి స్నేహితులు అయి ఉంటే కనుక. మరి ఇలాంటివి పంచుకుంటూ ఉంటే ఐదుగురు జీవితాల్లో ముగ్గురికి ఇలాగే జరిగితే మరి అమ్మాయిల్లో కూడా ఒక రకమైనటువంటి భయం పెరిగిపోతుంది. వివాహం అంటే బాధ్యత అనుకుని వివాహం చేసుకున్నటువంటి అమ్మాయిలు ఒకవైపు అయితే, ఇలాంటి భయంకరమైనటువంటి జరిగిన విషయాలని వాళ్ళ స్నేహితురాళ్ళ యొక్క జీవితంలో ఉన్నటువంటి విషయాలని తరచి చూసి వివాహం చేసుకోము అని నిర్ణయించుకున్నటువంటి అమ్మాయిలు కొంతమందిని మనం వేళ్ల మీద లెక్క పెట్టచ్చండి. భయపడిపోయి మనసులో వివాహం అంటేనే వాళ్ళకు ఒక భయం ఏర్పడిపోయింది. ఇలాంటి కేసులు నేనే నా కళ్ళతో రెండు చూశాను. ఎంత గొప్ప సంబంధమైన అమ్మాయి ఐఏఎస్ ఆఫీసరే, 81 బోర్న్, ఇప్పటి వరకు అమ్మాయికి వివాహం కాలేదు. వాళ్ళ స్నేహితులు చెప్పింది విని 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 ఆ అమ్మాయికి వివాహం అంటే మొహం మొత్తిపోయింది. నేనే వెళ్ళాను రెండు పేటి చూపులకు కూడా అమ్మాయికి సంబంధించి. వాళ్ళ నాన్నగారు చాలా చక్కటి పొజిషన్లో ఉండేవారు. కాబట్టి వివాహం చేసుకునేటప్పుడు అబద్ధాలు పనికిరావండి. మన పిల్లల దగ్గర ఉన్నటువంటి పాజిటివిటీ, నెగిటివిటీ కూడా మనం బయట పెట్టగలగాలి. లేనిపోని ఆస్తులు చూపించవద్దు. వాళ్ళ ఆరోగ్య సమస్య ఉంటే మనం ముందుగానే తెలియచేసి మనం వివాహం చేసుకోవటానికి వాడు సమర్థుడు అవునో కాదో కనుక్కొని మరి మనం వివాహం చేయాలి. అలా అయితేనే కొంచెమన్నా సమాజంలో వివాహం పట్ల ఒక రకమైనటువంటి ఉన్నటువంటి భయాలు పోయి మళ్ళీ మనం మన వివాహ వ్యవస్థని పటిష్టం చేయగలం.